ప్రస్తుత కాలంలో మనిషి 70 ఏళ్లు బ్రతికితే గ్రేట్ అనేలా ఉంది పరిస్థితి. వయసుతో సంబంధం లేకుండా గుండెపోటుతో ఎంతో మంది మరణిస్తున్నారు. దానికి తోడు వివిధ రకాల వైరస్లు మానవాళిపై దాడి చేస్తుండటంతో కొందరు మృత్యువాత పడుతున్నారు. కానీ వీటన్నింటినీ తట్టుకుని ఓ బామ్మ ఏకంగా 117 ఏళ్ల తన జీవన ప్రస్థానాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకుంది. ప్రపంచంలోనే అత్యంత వృద్ధురాలైన ఇటీవలే 117వ పుట్టినరోజు జరుపుకున్న ఈ బామ్మ తనువు చాలించింది. మంగళవారం నిద్రలోనే ఆమె తుదిశ్వాస విడిచింది. ప్రపంచంలోనే అత్యంత వృద్ధురాలుగా నిలిచిన మరియా బ్రెన్యాస్ 117 ఏళ్ల వయసులో కన్నుమూశారు. అమెరికాలో జన్మించిన స్పెయిన్ దేశస్థురాలైన బ్రెన్యాస్ తాను కోరుకున్నట్లే మంగళవారం నిద్రలో ఎలాంటి బాధ లేకుండా మరణించారు. ఆమె కుటుంబ సభ్యులు ఓ ప్రకటనలో ఈ విషయాన్ని వెల్లడించారు. గత ఏడాది ఫ్రాన్స్కు చెందిన 118 ఏళ్ల లూసిల్ రాండన్ మరణించిన అనంతరం వయోవృద్ధుల అధ్యయన బృందం బ్రెన్యాస్ను ప్రపంచంలోనే అత్యంత వృద్ధురాలుగా ప్రకటించింది. బ్రెన్యాస్ తర్వాతి స్థానంలో జపాన్కు చెందిన 116 ఏళ్ల టోమికో ఇతోకా ఉన్నారు. అమెరికాలోని శాన్ ఫ్రాన్సిస్కోలో 1907 మార్చి 4న బ్రెన్యాస్ మరియా జన్మించారు. మొదటి ప్రపంచ యుద్ధ సమయంలో ఆమె కుటుంబం స్పెయిన్లో స్థిరపడింది. 113 ఏళ్ల వయసులో ఆమె కరోనా నుంచి కోలుకున్నారు.